హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య, సెండే ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. రాకేష్ కోసం వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. గౌరీ గారి పరిస్థితి ఏమైపోయిందో ఏంటో అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. జెండే అంటాడు, ఆ రాకేష్ని నమ్మటానికి లేదు శంకర్, వాడు వస్తే కానీ అసలు గౌరీ గారిని తీసుకొస్తున్నాడో లేదో కూడా మనకి తెలియట్లేదు అని అంటూ ఉంటాడు. ఇక ఇక్కడేమో యాదగిరి ఇంటి ఓనర్ని తీసుకొని బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బైక్ మధ్యలోకి వచ్చిన తర్వాత ఆగిపోతుంది. బైక్ ఆగిపోవటంతో ఇక ఇలా అంటూ ఉంటాడు ఇంటి ఓనర్, ఏంటి ఏంటి సేవక ఏమైంది అని అంటూ అడగటంతో, ఏమైంది అంటావేంటి, నువ్వు ఈ బండి ఎక్కినావో లేదో ఆ బండి పాడైపోయింది చూసావా అని యాదగిరి అంటాడు. నేను వస్తేనే పాడైందా, దీనికంటే అశ్వాలు ఉండుంటే ఎంతో బాగుండేది, గుర్రాల మీద నేను బాగా ఫాస్ట్గా వెళ్ళిపోయేవాడిని అని ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి అంత సీన్ లేదు నీకు, నీ మొహానికి అశ్వాలు కాదు ఏనుగులను తెచ్చి తొక్కించాలి నేను అని అంటూ ఉంటాడు. అలా అంటే ఏమన్నావు యాదగిరి అని అంటే, నేనేమన్నాను, నేను ఏమీ అనలేదు మహారాజా అని అంటాడు. అలా అనేసరికి అది అలా ఉండాలి మరి, ఏంటి నీ డొక్కు స్కూటర్ ఇంకా రెడీగా ఉందా లేదా, వెళ్తుందా లేదా అని అంటూ ఉంటే, వెళ్తుంది వెళ్తుంది, ఈ డొక్కు స్కూటరే నీకు దిక్కవుతుంది అని అంటాడు. అలా అంటే చూడు యాదగిరి, నేను ఇప్పుడు కోట్లకి ఆస్తిపరుని, నా దగ్గర నీ నాటకాలు కాదు అని అంటాడు ఇంటి ఓనర్. అప్పుడే నవ్వుతూ ఇంకా యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, అసలుకే దిక్కు లేదు నీకు, ఇప్పుడు నీ సంగతి తెలిపోతుంది అంటే, ఏంటి యాదగిరి ఏమైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి, ఏదేదో అంటున్నావు నన్ను అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. ఏం లేదు ఓనర్ గారు, నేనెందుకంటాను, నేను ఏమీ అనట్లేదు అని అంటాడు. ఇక చాలాసేపు ట్రై చేసి చేస్తే లాస్ట్కి స్కూటర్ ఆన్ అవుతుంది. ఇప్పుడు ఆన్ అయిపోయింది అని అంటూ చెప్పగానే, అమ్మయ్య ఆన్ అయిపోయిందా
అని ఓనర్ పద పద స్టార్ట్ చేయి, అక్కడ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని ఓనర్ అంటాడు.
అప్పుడు యాదగిరి ఎక్కి కూర్చో అని అంటే సరే అనేసి ఇద్దరు కలిసి ఫాస్ట్గా స్కూటర్ పైన వెళ్ళిపోతూ ఉంటారు. యాదగిరి కొంచెం ఆగరా, నిన్ను అక్కడ రాకేష్ గాడికి పట్టిస్తే వాడు చెప్తాడు నీ సంగతి అని అనుకుంటారు. ఇక అలా వెళ్ళిపోతారు. ఈ యాదగిరి ఏంటి ఇంకా తీసుకురాలేదు ఓనర్ గారిని, ఈ రాకేష్ గాడు వచ్చి ఏం చేస్తాడో ఏమో అని కంగారుగా ఉంది నాకు అని జెండే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో ఆర్య, జెండే వాళ్ళు అలా నిలబడి చూస్తూ ఉండగానే ఇంటి ఓనర్ అలాగే ఇక నుంచి వాళ్ళు వస్తూ ఉంటే రాకేష్ కార్ వచ్చి ఆగుతుంది. కారులో నుంచి లాయర్ దిగి పేపర్స్ అన్నీ పట్టుకొని బయటికి వచ్చేస్తూ ఉంటాడు. అంతలో ఇంటి ఓనర్ వస్తాడు. ఏంటి ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నారేంటి, ఇక్కడ దారిలో ఉన్నారేంటి మనవడా అని అంటే జెండే సార్ అని అంటూ శంకర్ అంటాడు. అలాగే బాబాయ్ అని అంటే మనవడా నువ్వు వీళ్ళని సార్ అని వీడిని బాబాయ్ అని పిలవటం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే వీళ్ళు గత జన్మలో మన దగ్గర పనిచేసిన పని వాళ్ళు కదా, నువ్వు పని వాళ్ళని పని వాళ్ళలాగానే చూడాలి, అంతేకాని వీళ్ళని ఇలా చూడటం నాకు ఇష్టం లేదు అని అంటాడు. ఆ మాట వినేసి ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే సరే తాతగారు మీరు కాసేపు సైలెంట్గా ఉండండి, చాలా టెన్షన్లో ఉన్నాం అంటే ఎందుకు మనవడా టెన్షన్, నన్ను ఇక్కడికి రప్పించారు, వాళ్ళు ఎక్కడా మరి నేను సంతకాలు పెట్టడానికి వాళ్ళందరూ రావాలి కదా అని అంటూ ఉంటాడు. అలా అంటే కాసేపు వెయిట్ చేయి వస్తారు అని అంటూ ఉండగానే లాయర్ రాకేష్ వాళ్ళు వచ్చేస్తారు. కారు వచ్చి ఆగటంతో రాకేష్ వచ్చి కారులోనే కూర్చుంటాడు. లాయర్ మాత్రం కారులో నుంచి దిగి బయటికి వచ్చేస్తాడు. ఏంటి నా కోసం చూస్తున్నారు కదా, ఎవరు వస్తారు వెయిట్ చేయమంటున్నావు అంటే కొంచెం ఆగు వెయిట్ చేయి వచ్చి తీసుకెళ్ళిపోతారు అంటే అసలు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే లాయర్ రావటంతో వీడేనా అసలు ఆ సంతకాలు చేసేది వీడేనా అని అనగానే అవును ఇతనే అని అంటే ఓ రిజిస్టర్ ఆఫీసర్ మీరు ఇంత లేట్ వస్తే ఎలాగా, నా పేరు మీద అన్నీ మీరు చేయించాలి కదా అని అనటంతో అవును నీ పేరు మీద చేయించడానికే మేము ఇలా వచ్చాం అని చెప్పగానే ఓ అవునా అని అంటూ సరే సరే తొందరగా పేపర్స్ అన్నీ తీసుకురా, ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెడతా, మొత్తం రిజిస్టర్ చేయించేసేయాలి నా పేరు మీద అని ఓనర్ అంటూ ఉంటాడు. అప్పుడు మనవడా ఎంత ఉంటుంది, అప్పట్లో ఏ 5 రూపాయలకో కొని ఉంటారు కాబట్టి ఇప్పుడు మాత్రం కొన్ని కోట్లు ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు. అవునవును కోట్లే ఉంటుంది, కొంచెం ఆగరను అని అంటాడు యాదగిరి. ఏంటి యాదగిరి మర్యాద తప్పుతుంది, నా దగ్గర సేవకుడివి నువ్వు అని అంటే ఇక అప్పుడే లాగి ఒకటి చంప మీద కొడతాడు యాదగిరి. కొట్టేసరికి ఆర్య చూసావా వీడు నా సేవకుడు నన్ను కొట్టాడు ఆర్య అని అంటే నువ్వు ఊరుకోకపోతే నేను కొడతా అని ఆర్య కొడతాడు. కొట్టేసరికి ఏంటి నన్ను ఇలా కొడుతున్నారు మీరు, నన్ను ఎందుకు ఇలా కొడుతున్నారు నాకు తెలియట్లేదు, అసలు మీరు ఏమైనా ప్లాన్ చేసి ఆ రాకేష్ గారితో నన్ను పంపించడానికి ఏమైనా ప్లాన్ చేశారా అని అంటాడు. అలా అనేసరికి వీళ్ళందరికీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు, వీనికి ఎలా తెలిసిపోయింది అనేసి. ఇంకా అలా ఊరికే గెస్ చేశాను కానీ మీరు ఎందుకు కొడుతున్నారు, ఏ యాదగిరి నువ్వు నా దగ్గర పనుడివిరా, నువ్వు నన్నే కొడతావా అంటే నువ్వు పనుడు కదరా, నీ సంగతి కొంచెం సేపు అయితే తెలిసిపోతుంది ఆగు నువ్వు అని మళ్ళీ కొడతాడు యాదగిరి. ఇంకా నన్ను ఇలా కొట్టడం బాగాలేదు అని అంటూ ఉంటాడు. అంతలో రాకేష్ ఇలా మనిషి పంపించిన లాయర్ ఇలా అంటూ ఉంటాడు, శంకర్ చూడండి మీకు గౌరీ గారు కావాలి అంటే ఈ ఓనర్ గాడిని మాకు అప్పగించి ఈ కాగితాల మీద సంతకాలు చేయండి అని లాయర్ అంటాడు. అలా అంటే ఏంటి నన్ను మారుస్తారా, ఆ గౌరీని ఇక్కడికి తీసుకురావాలంటే నన్ను ఎలా మారుస్తారు అని అంటూ ఉంటాడు. అలా అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు లాయర్, పెట్టండి శంకర్ గారు సంతకాలు పెట్టండి అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అయితే ముందు సార్ పెట్టకండి అని యాదగిరి అంటాడు. ఒకసారి మాకు మా గౌరీ మేడంని చూపించండి, అప్పుడే మేము సంతకాలు చేస్తాం అని. సార్ అలాగే చెప్పండి, పెట్టొద్దు అని యాదగిరి అంటాడు. జెండే కూడా అవును శంకర్, ఒకసారి అను గౌరీ ఎక్కడుందో ఒకసారి కనుక్కో అని అంటే శంకర్ ఇలా అడుగుతాడు, అవును గౌరీ ఎక్కడా అని అనగానే సరే అనేసి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు.
నీ చూపించండి.
గౌరీని చూపించండి అని అంటే అప్పుడు అలా చూస్తూ గౌరీ లేదు అని అంటూ తను సేఫ్గానే ఉంది, మీరు వీటి మీద సంతకాలు చేయండి, గౌరీ గారు వచ్చేస్తారు, తనకి ఏ ప్రాబ్లం లేదు అని అంటే లేదు మాకు చూపిస్తేనే తను వస్తేనే మేము ఇవన్నీ చేస్తాం, లేదంటే చెయ్యం అని అంటే చూడండి మీకు కావాలంటే ఫోన్లో చూడండి అని ఫోన్లో వీడియో చూపిస్తాడు. అను వీడియో చూపిస్తే ఆర్య చూస్తాడు, తను ఇప్పుడు సేఫ్గానే ఉంది కానీ డేంజర్ జోన్లో ఉంది, మీరు వెంటనే సంతకాలు పెట్టి తనని కాపాడుకోవచ్చు అని లాయర్ అంటాడు. ఇక వెంట వెంటనే ఆ కాగితాలన్నీ తీసుకొని సంతకాలు చేసేస్తాడు ఆర్య. సంతకాలు చేసేసరికి ఇక అప్పుడే వీడిని తీసుకెళ్ళిపోండి, తను ఎక్కడుందో చెప్పాలి మాకు అని ఆర్య అనగానే కారులో నుంచి రాకేష్ సీరియస్గా బయటికి దిగుతాడు. దిగి సీరియస్గా అలా చూస్తూ దగ్గరికి వస్తాడు. రాకేష్ని చూడగానే ఇంటి ఓనర్ భయపడుతూ టెన్షన్ పడుతూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటాడు. అప్పుడే రాకేష్ వచ్చి, చూడు శంకర్, నువ్వు సంతకాలు పెట్టావు, నీది నీకు ఇచ్చేశాను, ఈ ఓనర్ గారిని అప్పగించేసి నువ్వు వెళ్ళిపో అంటే గౌరీ ఎక్కడా చెప్పు రాకేష్ అని అంటూ ఆర్య అడుగుతాడు. అలా అడిగేసరికి గౌరీ సేఫ్గానే ఉంది, ఈసారికి వదిలేశాను కానీ నెక్స్ట్ టైం మాత్రం వదిలిపెట్టను అని అంటాడు. అలా అనేసరికి అలా ఎలా వదిలిపెట్టావు అని అంటే అంతే వదిలిపెట్టను, నెక్స్ట్ టైం చూడు నేనేం చేస్తాను అని అనేసి సీరియస్గా ఇంటి ఓనర్ని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. శంకర్ నన్ను వదిలిపెట్టొద్దు, వదిలిపెట్టొద్దు శంకర్ అని అంటూ ఉన్నా సరే రాకేష్ లాక్కెళ్ళి లోపల వేసేసి, చూడు ఆర్యవర్ధన్, నేను ఇది ఇంతటితో అయిపోలేదు, మీ ముందు ముందు ఉంటుంది, ఇంకా I will be back అని అంటాడు సెలన్ జెండే. రాకేష్ అంటాడు. ఇక జెండే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక గౌరీ ఎక్కడ అంటే తను ఉంది ఒక పాడుపడ్డ బంగ్లాలో పాత కంపెనీలో ఉంది, వెళ్ళి వెంటనే కాపాడుకోండి, తనకి నో ఆక్సిజన్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాకేష్. రాకేష్ వెళ్ళగానే ఆర్య, జెండే, యాదగిరి ముగ్గురు కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. అనుని వెతకటం కోసం పరుగులు తీస్తారు. ఇక ఇక్కడేమో ఇంటి ఓనర్ని తీసుకొని రాకేష్ వేరే చోటికి వచ్చేస్తాడు. రౌడీలందరి మధ్యలో నిలబెడతాడు. ఇక అప్పుడు రాకేష్ దగ్గరికి వచ్చి ఇంటి ఓనర్తో ఇలా కారు మీద కూర్చుని ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా మమ్మల్ని ఏం చేశావు, నువ్వు ఇలాగేనా చేసేది అని అంటూ ఉంటే, రాకేష్ చూసావా, నేను నీకోసం వాళ్ళతో కలిసిపోయినట్టుగా ప్లాన్ చేశాను, అలో వాళ్ళు అందుకే నన్ను వదిలేశారు అని అంటే లాగి ఒకటి కొడతాడు రాకేష్. ఏంట్రా నన్ను మోసం చేస్తావా, నా గురించి నిజాలన్నీ వాళ్ళకి చెప్పేస్తావా అని అంటూ కొడితే ఇంకా అప్పుడే లేదు రాకేష్, నేను నీకోసమే అలా చేశాను రాకేష్, నీ గురించి నేనేం చెప్పలేదు రాకేష్ అని అంటూ ఇంటి ఓనర్ అంటూ ఉంటే, నువ్వు చెప్పేవన్నీ నిజాలని ఎవరు నమ్ముతున్నారు, నేను నమ్మట్లేదు అని చాలా సీరియస్గా రే వానికి లాక్ రండ్రా అని చెప్పి కారు మీద చెయ్యి పెట్టి బాగా కొడుతూ ఉంటాడు గన్తో. ఇక అప్పుడు ఇంటి ఓనర్ అరుస్తూ ఉంటాడు, అక్కడ గౌరీ కానీ దొరికిందా, బ్రతికి దొరికితే నిన్ను నేను ఇక్కడ చంపేస్తాను రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక్కడ ఆర్య అంటే వీళ్ళేమో వెతుకుతూ ఉంటారు అను కోసం. ఇక రాకేష్ ఇంటి ఓనర్ని ఇలా గన్ నోట్లో పెట్టి నీకు బుల్లెట్ టేస్ట్ చూపిస్తాను రై అని చెప్పి నొక్కేనా నొక్కేనా అని అంటూ ఉంటే ఇంటి ఓనర్ అరుస్తూ ఉంటాడు. రాకేష్ ఏంటి రాకేష్ నన్ను ఇన్ని బాధలు పెడుతున్నావు, వదిలే రాకేష్ అని అడుగుతూ ఉంటాడు. అయినా సరే వదిలిపెట్టకుండా టార్చర్ పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ అలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు రాకేష్ దగ్గర. ఇక అను ఏమో ఒక చోట ఊపిరాడకుండా పడిపోయి ఉంటుంది కదా ఆ రూమ్లో, కట్టేసిన రూమ్లో. అక్కడికి ఆర్య ఆ చోటికి వచ్చేస్తాడు. తను ఊపిరి పీల్చుకుంటూ ఉంటే ఆర్యకి అర్థమవుతూ ఉంటుంది. కళ్ళు గట్టిగా మూసుకొని ఒకసారి సౌండ్ వింటాడు. పరిగెత్తుకొని మళ్ళీ గౌరీ గారు అని పరిగెత్తుకొని వెళ్తాడు. మొత్తం అంతా వెతికి వెతికి చివరికి తను స్పృహ లేకుండా పడిపోయిన తర్వాత ఆర్య అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి సడన్గా చూస్తే అను కనిపిస్తుంది. తన మొహానికి ఉన్న మాస్క్ తీసేసి గౌరీ గారు గౌరీ గారు అని లేవండి లేవండి అని లేపుతూ ఉంటాడు. అప్పుడే అను తనకి కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. ఏంటి గౌరీ గారు నీళ్ళు ఏమైనా తాగుతారా, లేవండి గౌరీ గారు అని అంటూ ఇలా లేపుతూ ఉంటే ఇంకా తను స్పృహలో ఉండదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినా సరే తనని అలా లేపి తను బయటికి తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు ఆర్య. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.